ఆ చిన్నగాడు అంజలిని పట్టుకుని ముద్దు పెట్టడానికి ట్రై చేస్తుంటాడు. అంజలి ఆ పక్కన ఉన్న హాకీ స్టిక్ తీసి ఆ చిన్నగాడి నెత్తి మీద అని కొట్టేస్తుంది. ఆ చిన్నగాడు ఫ్లాట్. చెంబు, ఆ చెంబు తీసాడు చేతిలో పెట్టు.
అన్న ఈ వాటర్ ఎందుకన్నా?
ఆ చిన్నగాడు పడిపోయి ఉంటాడు కదా, వాడు మొహం మీద పైన జల్ది లేపడానికి. పద.
అరే నాగు, నువ్వు చిన్నపిల్లగాడి, పైన జరిగే చూస్తూ నువ్వు టెన్షన్ అయిపోతు. కూర్చో, తిను మొత్తం తిను. ఏంటన్నా ఇంత సడన్ గా వెళ్ళిపోతున్నావు?
నేను ఎప్పుడు వస్తానో ఎప్పుడు వెళ్తానో నాకే తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం నిజంగా వెళ్ళిపోతున్నాను.
అయ్యో,
that is బంగారం.